అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. ఇకపోతే మార్నింగ్ న్యూస్ వచ్చేసరికి జయ జయ హే తెలంగాణ తల్లి. సెక్రటేరియట్ లో 17 అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ అట్టహాసంగా కొనసాగుతున్న వేడుకలు. పాల్గొన్న సీఎం, మంత్రులు, ప్రముఖులు. పెద్ద ఎత్తున హాజరైన మహిళలు, ప్రజలు. రాష్ట్రం నలుమూలల నుంచి భారీగా రాగా పథకాలను వివరిస్తూ డ్రోన్ షో, ఆకట్టుకున్న ఫైర్ క్రాకర్స్, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. రాష్ట్రాన్ని సాధించుకున్నది ఏ ఒక్కరి కోసము కాదు, ఒక కుటుంబం, ఒక పార్టీ కోసము కాదు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను కొందరు నిర్లక్ష్యం చేశారు. రాష్ట్ర గీతం లేకుండానే 10 సంవత్సరాలు గడిపారు. ప్రస్తుతం సంక్షోభం నుంచి సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నాం. ఏటా డిసెంబర్ 9వ తారీఖున తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాలు చేస్తాం. 9 మంది కవులు, కళాకారులకు కోటి రూపాయల నగదునిచ్చాం. 300 స్థలాల గజాల స్థలాన్ని ఇవ్వడం జరిగింది. విగ్రహావిష్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా ప్రతిష్ఠించలేదు, కానీ మేము ఇప్పుడు ప్రతిష్ఠిస్తున్నాం. భట్టి విక్రమార్క. ఒకసారి తెలంగాణ తల్లికి సంబంధించి రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినా కానీ తెలంగాణ రాష్ట్రానికి అధికారిక గేయం లేకుండే, అధికారికంగా తెలంగాణ చాటి చెప్పే అటువంటి గేయం లేకుండే, అధికారిక విగ్రహం లేకుండే, తెలంగాణ తల్లి రూపాన్ని అధికారికంగా లేకుండే ఏ పార్టీకి సంబంధించిన వారు వారి వారి ఇష్టానుసారం ఒక విగ్రహాన్ని రూపుదిద్దుకునే ప్రయత్నం చేశారు. కానీ అధికారికంగా ఎక్కడా కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలన్న సోయి లేకుండే, తెలంగాణ అస్తిత్వం మనుగడకు ఇబ్బంది కలిగినా కానీ, తెలంగాణ ప్రజలు బాధపడ్డా కానీ, తెలంగాణ నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకున్నా కానీ, తెలంగాణ ప్రజలు తమ హక్కుల కోసం పోరాటాలు చేసినా కానీ, తెలంగాణలో నిర్బంధాలు, విద్వేషాలు, విధ్వంసాలు తప్ప 10 సంవత్సరాల కాలంలో 4 కుటుంబాలే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అన్నట్టుగా ఏలినాయి తప్ప 4 కోట్ల ప్రజల ఆకాంక్ష ఎన్నడూ నెరవేరలేదు. 4 కోట్ల ప్రజానికానికి బదులు 4 కుటుంబాలు మాత్రమే పెత్తనానికి దొర గడీలతోటి తెలంగాణను బందీ చేశాయి. నేడు తెలంగాణ బందీని విముక్తి చేశాం. తెలంగాణ తల్లికి నిజమైన అస్తిత్వాన్ని కల్పించామని చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించిన తెలంగాణ తల్లి విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే మన ఇంట్లో చెల్లి, మన ఇంట్లో అక్క, మన ఇంట్లో అమ్మ, నానమ్మ, ఆ పద్ధతిలో ఏదైతే తెలంగాణ తల్లి కరుణామయిగా మన కుటుంబ పెద్దగా, మన తల్లిగా కనిపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారిక గుర్తింపుతోటి తీసుకురావడం జరిగింది. నిన్న సెక్రటేరియట్ లో 17 అడుగుల కాంస్య విగ్రహాన్ని నిన్న సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా తెలంగాణ మీద మంత్రులు శాంతికుమార్ గారి నేతృత్వంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరిగింది. ఏ ఒక్క కుటుంబం కోసమో, ఏ 4 కుటుంబాల కోసమో, లేకపోతే ఒక కుటుంబంలో పదవుల కోసమో, ఒక ప్రాంతీయ పార్టీ కోసమో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగదు. తెలంగాణ తల్లి ఉండదు. తెలంగాణ అంటే 4 కోట్ల ప్రజానికానికి మానవత్వానికి, మంచితనానికి నిలువుటద్దంగా ఉండాలని చెప్తా ఉన్నారు. 10 ఏళ్ల వివక్షకు లోనైన తెలంగాణ తల్లిని నేడు ఆవిష్కరించడం జరిగింది. ఆవిష్కరించడమే కాకుండా నేటి నుండి ప్రతి సంవత్సరం అధికారికంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ తల్లి ఉత్సవాలను నెలకొల్పాలని ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి ప్రాంతీయ పార్టీ, ప్రతి ఆఫీస్ నందు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ప్రతి ఆఫీస్ నందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని విధిగా నెలకొల్పే ప్రయత్నం చేస్తామని, తెలంగాణ తల్లి అస్తిత్వాన్ని తెలంగాణ ప్రజల అస్తిత్వానికి ప్రతిరూపంగా తీర్చిదిద్దామని చెప్పడం జరిగింది. సెక్రటేరియట్ లో సోమవారం తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ముఖ్యమంత్రి, మంత్రుల సమక్షంలో 17 పీఠంతో కలుపుకొని, ఏంది 17 పీఠంతో కలుపుకొని 26 అంటే ఈ పీఠం కావచ్చు అంతే కదా. అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకకు మహిళలు, ప్రజలు భారీ ఎత్తున తరలి వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను వివరిస్తూ ప్రదర్శించిన డ్రోన్ షో, ఫైర్ క్రాకర్స్ అందరినీ ఆకట్టుకుంది. సచివాలయం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను అలరించాయి. రాష్ట్ర గీతాన్ని రచించిన అందెశ్రీతో పాటు తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తను సీఎం, మంత్రులు సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రేవంత్ తెలంగాణ ఉద్యమ సమయంలోని అంశాలు, రాష్ట్ర ఏర్పాటు తర్వాత 10 ఏళ్లు కొనసాగిన బీఆర్ఎస్ పాలన గురించి ప్రస్తావించారు. 9 మంది కవులు, కళాకారులకు కోటి రూపాయల నగదుతో పాటు ఫ్యూచర్ సిటీలో 300 గజాలు స్థలం ఇస్తామని ప్రకటించారు. తెలంగాణ ఉద్యమకారులను మర్చిపోయి తెలంగాణ కవులు, సాహితీపరులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ కోసం కొట్లాడిన సబ్బండ వర్గాలను సచ్చుబండలు చేసి తెలంగాణలో 4 కుటుంబాలు మాత్రమే అధికారాన్ని, రాజ్యాన్ని అందలమెక్కి నయా నవాబు లెక్క పాలించిన వ్యవస్థను ఒక్క తీర్పుతో, తెలంగాణ ప్రజల ఒక్క తీర్పుతో ప్రజా ప్రభుత్వానికి అవకాశం కల్పిస్తే ప్రజా ప్రభుత్వం రాగానే ఆడబిడ్డల ప్రభుత్వం అని, ఆడబిడ్డలకు అన్యాయం జరగకుండా ఆడబిడ్డకు మేలు జరిగే విధంగా ఆడబిడ్డలకు సంబంధించి అనేక పథకాలను తీసుకొచ్చి మహాలక్ష్మితో పాటు ఫ్రీ గ్యాస్ తో పాటు 500 కేజీ సిలిండర్లతో పాటు ఫ్రీ బస్ తో పాటు ఉచిత కరెంటుతో పాటు కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తుందని, దాంతో పాటు సబ్బండ వర్గాలకు సంబంధించి, అమరులకు సంబంధించి, గద్దర్కు సంబంధించి తెలంగాణ కోసం గజ్జె కట్టి ఆడిన కవులు, మేధావులను సత్కరిస్తూ అదేవిధంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తేవాలని ఆ రిటైర్డ్ ఐఏఎస్ల ఏదైతే బానిస సంఖ్యలను తెంపి ఆకునూరి మురళి అసంటోళ్లను, కోదండ రామ్ అసంటోళ్లను తీసుకొచ్చి తెలంగాణ సెక్రటేరియట్ కు అనుసంధానం చేసి తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వాములు చేసి తెలంగాణ కోసం పిడికిలు బిగించిన ప్రతి ఒక్కరిని తెలంగాణ బిడ్డగా గౌరవించి నేడు తెలంగాణ కవులు, మేధావుల తో పాటుగా తెలంగాణకు రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణను తీసుకొచ్చిన ఘనత మాదేనని తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకున్నారో 4 కోట్ల మంది ఆశలు ఏదైతే ఉన్నాయో వాటికి ప్రతీకగా మేము పనిచేస్తామని, రోజుకు 20 గంటలు పనిచేస్తాం, అవసరమైతే తెలంగాణ పునర్జీవం కోసం, తెలంగాణను పునర్నిర్మించడం కోసం ఎంత దూరమైనా కొట్లాడతామని, తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ కోసమే పనిచేస్తామని, ఏ ఒక్క వర్గాన్ని కూడా విస్మరించకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెలకొల్పే విధంగా పనిచేస్తామని నిన్న తెలంగాణ విగ్రహ ఆవిష్కరణలో చెప్పడం జరిగింది. దాంతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారు, మనం ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం, మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఏదైతే తెలంగాణకు సంబంధించి, తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి అందరూ హాజరు కావాలని
రాజకీయ ప్రస్తావనతో అసెంబ్లీకి రావద్దు, ఈ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై చర్చలో పాల్గొనొద్దని ఉద్దేశాన్ని వీడనీయడం, ఏదో కారణంతో ఈరోజు రాకుండా ఉండాలని అసెంబ్లీకి సంబంధించిన రూల్స్ ప్రొసీజర్స్ విరుద్ధంగా అసెంబ్లీ సమావేశాలకు మేము రాకుండా చూసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతున్న సందర్భాన్ని ప్రస్తావన చేస్తూ మేము కూడా ఇప్పుడు కూడా అపీల్ చేస్తాం, మీరు రండి. ఈరోజు మాకు మేము కూడా కోరుతా ఉన్నాం స్పీకర్ గారిని, ఇది ఒక ప్రత్యేకమైన అంశం, మన సంస్కృతికి యావత్ జాతికి నిలువుటద్దంగా నిలబడే ఒక విగ్రహ రూపకల్పనతో పాటు ఆవిష్కరణ చేసే రోజుది, చరిత్రలో నిలిచిపోయే రోజు. భేషజాలను పక్కన పెట్టండి, ఈ ఒక్క రోజు రాజకీయాలను పక్కన పెట్టండి, మీరందరూ రావాలి. తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా వేచి చూస్తా ఉన్నారు ఈ సమయం గురించి. మీరందరూ రావాలని మరొకసారి ముఖ్యమంత్రి గారి తరఫున మా అందరి తరఫున వారికి కోరుతా ఉన్నాం, రాజకీయాలను పక్కన పెట్టండి.
ఏదైతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారు రాజకీయాలను, భేషజాలను పక్కకు పెట్టండి, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరు, ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరం మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాము, మీరు ఇవాళ ఈ ఒక్క రోజు రాజకీయాలు పక్కకు పెట్టి తెలంగాణ తల్లి అస్తిత్వానికి సంబంధించి తెలంగాణ విగ్రహావిష్కరణకు తప్పకుండా రావాలని. మీరెవరు భయపడకండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మీకు వచ్చే నష్టం ఏం లేదు, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన పోరాటం చేయండి, తగు సూచనలు ఇవ్వండి, తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ రూపురేఖలు మార్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షకు నిలువుటద్దంగా అభివృద్ధి సంక్షేమం కోసం తెలంగాణ ప్రజల కోసం మనమంతా కలిసి ఏం చేయాలో కనీసం ఒక్క రోజన్నా అసెంబ్లీకి రండి అని కోరడం జరిగింది. దాంతో పాటుగా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి సోనియా గాంధీ గారికి సంబంధించి ఆ విజువల్స్ కూడా మనం ఒకసారి చూద్దాం. తెలంగాణ ఏర్పాటు ఆనాడు సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే వచ్చిందని,
ఆ రోజు సోనియా గాంధీ గారు లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా?
సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాకారం అయ్యింది. అందులో ఎటువంటి డౌట్ కూడా ఎవరు కూడా ఉండాల్సిన అవసరం లేదు. I'm on record.
ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర పదం అప్పుడు యూపీఏ చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే, the record Telangana తొలి శాసనసభలో చెప్తా ఉన్నాం, సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఉత్పన్నమైందని ఆనాడు చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు గారు కూడా నిన్నటి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆనాడు సోనియా గాంధీ గారు కనుక సుముఖంగా లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలని చెప్పి సభ్యులు కోరడం జరిగింది. నిన్న కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏదైతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు జరగడం జరిగింది. డిసెంబర్ 9 సంబంధించి, డిసెంబర్ 9 కార్యక్రమానికి సంబంధించి వారి బర్త్డే కార్యక్రమం, happy birthday to Sonia Gandhi.
ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని నాడు విద్యార్థి లోకం త్యాగధనులను చూసినటువంటి సోనియా గాంధీ గారు ఓవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని తెలిసి కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర కాంక్ష కోసం దేశంలో అధికారం కోల్పోయినా మంచిదే, తెలంగాణ బిడ్డలకు తల్లిగా ఉండాలని, తెలంగాణ తల్లిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించిన శ్రీమతి సోనియా గాంధీ గారు డిసెంబర్ 9 వారి పుట్టినరోజు సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన పెద్దలు
కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ కు సంబంధించి పెద్దలు భాస్కర్ రావు గాని, మారుతి గారు గాని, రామచంద్రం గౌడే గారు కానీ, అదే విధంగా అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మండల కమిటీ మెంబర్లు పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిసెంబర్ 9 కార్యక్రమాన్ని, ప్రజా పాలన సంవత్సర దినోత్సవ కార్యక్రమాన్ని, అదే విధంగా సోనియా గాంధీ బర్త్డే గాని చేయడం జరిగింది. ఆగకపోతే ఓకే, 4 కోట్ల మంది బిడ్డల భావోద్వేగం, చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన, సాంప్రదాయ కట్టుబొట్టుతో తల్లి నిల్చున్న పీఠం చరిత్రకు దర్పణం. డిసెంబర్ 9 రాష్ట్ర ప్రజలకు గొప్ప పర్వదినం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 16వ తేదీకి సమావేశాలు వాయిదా, 11, 12 తేదీలో ఎమ్మెల్యేలకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్. ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన ఏదో దొర గడిలో ఉన్న దొరసాని బిడ్డను పెట్టకుండా సమ్మక్క సారలమ్మ చరిత్రకు నిలువుటద్దంగా నిలిచిన చాకలి ఐలమ్మ పోరాట వీర నారిల స్ఫూర్తిగా తీసుకొని 4 కోట్ల ప్రజల మందికి సంబంధించిన నిలువుటద్దంగా తీర్చిదిద్దడం జరిగింది తప్ప దొర బిడ్డను దొర గడిల్లో ఉన్నటువంటి బంగారు మేడలతోటి ఉన్న బిడ్డను పెట్టలేదు అని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి సభ్యులెవరూ నోరు జారద్దు, హుందాగా వ్యవహరించాలి. సభకు రాకపోతే ఎమ్మెల్యేలు విఫలమైనట్టు సిఎల్పి మీటింగ్ లో రేవంత్ రెడ్డి. ఇది విగ్రహం కాదు, ఆత్మగౌరవ ప్రతీక. చరిత్ర ఉన్నంత వరకు ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. మండలిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ తల్లి జీవో విడుదల. తెలంగాణ తల్లి రూపం ఇక అధికారికం. జీవో విడుదల చేసిన సిఎస్ శాంతికుమారి. అవమానపరిస్తే కఠిన చర్యలు. ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం. తెలంగాణ తల్లి అంటే భావన మాత్రమే కాదని 4 కోట్ల మంది బిడ్డల భావోద్వేగం అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సోమవారం ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి మొదట తెలంగాణ తల్లి విగ్రహంపై ప్రకటన చేశారు. భూ ప్రపంచంలో ఏ జాతికైనా గుర్తింపు ఆ జాతి అస్తిత్వమే అని తెలిపారు. అస్తిత్వానికి మూలం సంస్కృతి, సంస్కృతికి ప్రతిరూపమే తల్లి అని వివరించారు. స్వరాష్ట్ర పోరాట ప్రస్థానంలో సకల జనులను సంపన్న వర్గాలను ఐక్యం చేసి నడిపించిన శక్తి స్వరూపిణి తెలంగాణ తల్లి అని ఆయన కొనియాడారు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీకి అసెంబ్లీ వేదికగా జన్మదిన శుభాకాంక్షలు తెలపడం రాష్ట్ర ప్రజల కృతజ్ఞత అని తెలిపారు. తెలంగాణ తల్లిని రూపొందించడంలో వర్ణాలకు ప్రత్యేకత ఉందని వివరించారు. చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితో ఎంతో హుందాగా కూడిన ఆహార్యంతో మన తెలంగాణ తల్లి రూపాన్ని రూపొందించామని సీఎం తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజా ప్రతినిధులు, ఎమ్మెల్యేలు తప్పకుండా సభకు విధిగా హాజరు కావాలని, అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు విఫలమైనట్టేనని, సభలో హుందాగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. కాకపోతే ఇది విగ్రహం కాదు, 4 కోట్ల ప్రజానికానికి ఆత్మ గౌరవ ప్రతీక అని చెప్పడం జరిగింది. చరిత్ర ఉన్నంత వరకు ప్రజల గుండెల్లో మైలురాయిగా నిలిచిపోతుందని చెప్పడం జరిగింది. ఇకపోతే తెలంగాణ తల్లి రూపంకు సంబంధించి ఒక జీవో విడుదల చేయడం జరిగింది. కొంతమంది పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. కొంతమంది చరిత్ర హీనులు తప్పు దువ్వ పట్టించే విధంగా తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని కూడా కించపరిచే విధంగా చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ శాంతి కుమారి నేతృత్వంలో ఒక జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ తల్లి రూపాన్ని కించపరిచేటువంటి ఎవరినైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శిక్షలకు లోబడాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకపోతే ఇక్కడ మళ్ళీ డౌట్ వస్తుంది. మనం గతం నుంచి చెప్తా ఉన్నాం, ఈయనకు సంబంధించిన ఇష్యూకు సంబంధించి ఏదైతే ఆర్ కృష్ణయ్యకు సంబంధించి బీసీ ఉద్యమం ఉవ్వెత్తిన వచ్చినప్పుడు అలా 2018లో బీసీల రిజర్వేషన్ సంఖ్యను 33 నుంచి 37 నుంచి 22కు తగ్గించట్లో కీలక పాత్ర ఏదే ఉంది. అప్పుడు కేసీఆర్ తోటి జగన్ తోటి అంటగాని జగన్ దగ్గర రాజ్యసభ తెచ్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు బీసీల అస్తిత్వానికి దెబ్బ కాచే ప్రమాదం ఉంది. బీసీ రిజర్వేషన్ ఉవ్వెత్తున ఎగుస్తున్న సమయంలో మళ్ళీ కేంద్రంకి వెళ్ళి బీజేపీ నుంచి రాజ్యసభ తెచ్చుకున్నాడు. బీసీల హక్కులకు పేరు చెప్పి రాజ్యసభలు ఎమ్మెల్సీలు తెచ్చుకుంటున్న దొంగ నాయకులతోటి మనం జాగ్రత్తగా ఉండాలి, వారి వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఏపీ నుంచి రాజ్యసభకు ఆర్ కృష్ణయ్య అవకాశం కల్పించిన బీజేపీ బీసీ హక్కుల పోరాటం కోసం పోరాడిన వ్యక్తిగా గుర్తింపు. అయ్యా నాయనా, ఈయన బీసీల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి కాదు, బీసీల హక్కులను తాకట్టు పెట్టిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య. గతంలో వైసీపీ తరఫున రాజ్యసభకు పార్టీ అధికారం కోల్పోవడంతో రాజీనామా చేసి మళ్ళా బీజేపీ పంచన చేరి బీసీ హక్కులను బీజేపీ కాళ్ళకాడ బోకరిల్లే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడే స్పష్టం చేసిన హైకోర్టు ఫేక్ డాక్యుమెంట్ సమర్పించడంపై ఆగ్రహం, 30 లక్షల జరిమానా విధిస్తూ తీర్పు. గతం నుంచి చెప్పడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి చెన్నమనేని రమేష్ 30 సార్లు జర్మనీకి వెళ్ళొచ్చాడు. అంటే చెన్నమనేని రమేష్ వేములవాడ మాజీ ఎమ్మెల్యేగా ఉండి ఇటు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి జర్మనీ పౌరుడే అని పాపం ఆది శ్రీనివాస్ ఎన్నోసార్లు కొట్లాడినా కానీ అప్పటి కేసును నీరు గార్చే ప్రయత్నం చేసిన కేసీఆర్ సర్కార్ చివరకు పాపం పడింది, ఈయన జర్మనీ పౌరుడే అని తేల్చింది. ఈయన పౌరసత్వాన్ని రద్దు చేసే ఆలోచన చేస్తా ఉన్నది. ఇకపోతే మనసు ఇలా అవసరం లేదు మనకు, పైసలు ఉండలేదు మనకి, ఎందుకే పేదల కోసం కొట్లాడాలా. ఆర్బీఐ గవర్నర్ గా సంజయ్ మల్హోత్రా రేపు బాధ్యతల స్వీకరణ. కీలక రంగాల్లో 33 ఏళ్ల అనుభవం నేటితో ముగియనున్న శక్తికాంత్ దాస్ పదవీ కాలం. ఓకే, ఏంది టిల్లు, వీడు DJ Tillu. Adani Revanth bye bye ఇద్దరు ఫోటోల టీ షర్ట్స్ తో అసెంబ్లీకి వెళ్లేందుకు బీఆర్ఎస్ నేతల యత్నం. పబ్లిక్ గార్డెన్స్ వద్దనే అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేసి భవన్ కు తరలింపు. అదానితో రేవంత్ చీకటి ఒప్పందం, మీ కమిట్మెంట్ ను ప్రశ్నిస్తే తప్పేంటి, తప్పు చేశావు కాబట్టి భయపడుతున్నారు హరీష్ రావు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఇంకా ఏ పెద్ద ప్రాజెక్టు నెలకొల్పలేదు, ఏ పెద్ద ప్రాజెక్టు సంబంధించి తెలియలేదు. 10 సంవత్సరాల కాలంలో 50,000 కోట్ల రూపాయలు అదానికి దోచిపెట్టమని బహిరంగంగా మీరే చెప్తా ఉన్నారు. వాళ్ళతో టెండర్లు పెట్టుకున్నాం, అగ్రిమెంట్ చేసినాం, ఇచ్చినామని. మళ్ళీ మీరు దొంగే దొంగ అని అంటే ఎట్లా? ఈడోడు జంగల్ మనిషిని పట్టుకొచ్చారు, కౌశిక్ రెడ్డిగా ఈ జంగల్ తీసుకొచ్చారు, ఈ జంగల్ పంచాయతీ ఒకటి నడుస్తా ఉన్నది. ఇకపోతే పాపం బీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నది. ఎంత ఇబ్బంది అంటే పాపం వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. చదివినాక తెలంగాణ తల్లి రాష్ట్రాన్ని సాధించుకున్నది ఏ ఒక్కరి కోసమో కాదు, చదివినాక. ఇక అధికారిక రూపంలో తెలంగాణ తమిళ అధికారికంగా ప్రశ్నించిన. ఓకే, తెలంగాణ రాష్ట్ర విగ్రహంపై రాజకీయం చేస్తే చరిత్ర క్షమించదు అని కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు. తెలంగాణ ఆనాడు సోనియా గాంధీ కనుక ఆ భిన్నాభిప్రాయంతో ఉండేది ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చింది మన అక్క.
కాంగ్రెస్ తల్లిగా తెలంగాణ తల్లి స్వరూపాన్ని మార్చి అవమానపరిచారు. సీఎం గన్ పార్క్ వద్ద ముక్కు నేలకు రాయాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. సిగ్గుందా చెల్లె నీకు? చెల్లె నీకు సిగ్గుందా? పిడికిలు ఎత్తులో దించు నీ పిడికిలు సలగుండా. నువ్వు పిడికిలు ఎత్తి ఢిల్లీలో పిడికిలు ఎత్తితే తీసుకుపోయి టీఆర్ జిల్లా వారేసి దించు చెప్తా నేను. ఈమె చెప్పింది? నేను తెలంగాణ ఆడబిడ్డనే కదా, తెలంగాణ తల్లి నా లెక్క ఉంటే తప్పేంది అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది. నువ్వు తెలంగాణ తల్లివా? కాంగ్రెస్ రూపం మార్చిందా? ఢిల్లీ పోయి సారా బుట్ట పెట్టుకొని ఢిల్లీలో తెలంగాణ ఆడబిడ్డలు మొత్తం పరువు తీసిన నువ్వు తెలంగాణ తల్లి కోసం పిడికిలు ఎత్తినావు. ఏం సాధించను? సారా దండ చేసి ఢిల్లీకి పోయి లిక్కర్ దండ చేసి ఆడ ఈడ చేసిన నువ్వు చిల్లర మల్లర పనికి తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం గంగలో కలిసింది. బతుకమ్మ ఆడలే మొన్న ఎందుకో? అధికారం ఉంటే నువ్వు బతుకమ్మ, అధికారం లేకపోతే పిడికిలు బిగుతావు. ఏం చేస్తావు? ఏం ఘనకార్యం చేస్తావు నీ కాంగ్రెస్ తెలంగాణ తల్లి? నీ రూపంతో పెట్టిండు నీ అయ్యా తెలంగాణ తల్లి అని నీ రూపంతో పెట్టిండు. ఇలా ఆత్మగౌరవం గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టు. దించు సాది, ముక్కు నేలకు కాదు నీకు ముక్కే ఉండకుండా వేయాలి. నువ్వు మాట్లాడద్దు సరదాగా, నువ్వు మాట్లాడితే బాగా ఇబ్బంది ఉంటుంది. ఓకే సరే, మనకి అలా టైం లేదు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you.